ఓం నమో వెంకటేశాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు వేళ్ళు, వేళ్ల రకాలు చెప్పుకున్నాం. ఇకపోతే ఈ వేళ్ల దగ్గరండి కొంతమందికి ఇక్కడ చక్రాలు ఉంటాయి, కొంతమందికి శంకులు ఉంటాయి, కొంతమందికి రకరకాలైన సింబల్స్ ఉంటాయి. ఇవి ఏం తెలుస్తుంది దీనివల్ల? చాలామంది జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కూడా అససాముద్రికులు ఏకచక్రే మహాభోగి, ద్విచక్రే రాజపూజిత, త్రిచక్రే దేశ సంచారి అని చెప్పేసి ఒక సూత్రం పెట్టారు. ఇది ఎంతవరకు సత్యం, దీని వెనకాల దాగిన పరమార్థం ఏమిటి అనేది మనం చెప్పుకుంటున్నాం. ఈ యొక్క నాళికా రేఖల్లో దాగిన పరమార్థ లక్షణాన్ని చూస్తే ఏదో ఒక లక్షణం ఆ వేళ్లపైన కనిపిస్తుంది. నదీ ప్రవాహం పాకినట్టుగా ఆ రేఖలు ఉంటాయి కొన్ని. ఈ రేఖల్లో కొన్ని చక్రాంకిత రేఖలు ఉంటాయి. ఇది సవ్యము అపసవ్య దిశల్లో కూడా ఉంటాయి. సవ్యంతో ఉన్నటువంటి మగవాడికి కుడి చేతిలో సవ్యరేఖలు ఉండి చక్రాలు గనక ఉంటే చాలా విశేషకరమైన భోగాన్ని అనుభవిస్తారు. ఎడం చేతిలో అపసవ్యంగా ఉండాలి. మళ్ళీ ఇది భార్య చెయ్యి, ఇది భర్త చెయ్యి అని అర్థం. ఇలా గనక చేతులు రెండు కలిస్తే భార్యాభర్తల మధ్య ఫిజికల్ సంబంధం, అతుక్కుపోతారు ఇద్దరు చక్కగా. అనురాగ దాంపత్యం అన్నమాట ఇద్దరికీ కూడా. అనురాగ దేవత నీవే అని పాటలు పాడుకుంటుంటారు ఇద్దరు. అంత గొప్ప విశేషం అన్నమాట. అంటే ఏంటనమాట, ఈ బొటన వేలిలో సవ్య దిశలో గనక చక్రం గనక ఉన్నట్లయితే స్వయం కృషితో ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతులు పొందుతారు. వాక్శుద్ధి వస్తుంది, ఆయన చెప్పిన మాట వేదవాక్కై తీరుతుంది, ప్రవచనకర్తలుగా విశ్వవిఖ్యాతి చెందుతారు, ధార్మిక భావన పరంపరలు ఉంటాయి. అదే రాజభోగం అంటే ఇంకే భోగం కావాలి? ఊరికే పదవులు ఇస్తే ఎప్పుడూ టెన్షనే. నేను దేశానికి ఏం చేయగలను, ఏం చేశాను, ఏం చేయగలను, ఏం చేశాను, నిద్ర ఉండదు, పోడు ఉండదు. ఇలా ఆధ్యాత్మిక తత్వంలో ఉండి ప్రవచనాలు చెప్పుకుంటూ పది మంది చేత జేజేలు కొట్టించుకుంటూ తప్పట్లు కొట్టించుకుంటూ ఆహా ఏం చెప్పారండి గురువు గారు అంటుంటే ఆనందమే ఆనందం, ఆనందో బ్రహ్మతత్వం. ఇది కేవలం ఈ హస్తరేఖల్లో ఏకచక్ర లక్షణానికి సంబంధించినటువంటి విధి విధానంగా మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. వారు చెప్పే మాట రాచ బాటై తీరుతుంది మానవ జీవితానికి అని చెప్పేసి చెప్పవచ్చు. భారతీయ శాస్త్రజ్ఞుల దృష్టిలో ఈ యొక్క చక్రాలు సవ్యము అపసవ్యము అని ఉంటాయి. సవ్య చక్రము మగవాడికి కుడి చేతిలో ఉండి తీరాలి. ఆ విధంగా కనుక ఉన్నట్లయితే అతను చెప్పిన మాట బంగారపు బాట, మంచి యోగవంతమైన ప్రభావంతో జీవితాన్ని సాగించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. ఒక చక్రం కనుక ఉన్నట్లయితే భోగాలు అనుభవిస్తారు. మనకి సహజసిద్ధంగా కవులు ఉన్నారు. శ్రీనాథ మహాకవి, ఆయన భోగవంతుడు, భోగ జీవితాన్ని అనుభవించాడు. చివరి దశలో కష్టాలు పడ్డప్పటికీ ఆ భోగతత్వం ఆ యొక్క ప్రభావాన్ని బట్టి ఉంటుంది. వయసు మీద పడ్డప్పుడు మాత్రం అవి కాస్త చిరిగిపోతాయండి. ఇప్పటికీ కూడా మనం ఏదైనా ఈ ఇది వేసేటప్పుడు ఆ స్కానింగ్లో పడదు ఒక్కోసారి. అప్పుడు బియ్యం పట్టుకొని ఆ బియ్యంలో ఉన్న దీన్ని చూసుకొని రుద్దుకొని మళ్ళీ పెడతారు దాని మీద, మిషన్ మీద. అప్పుడు వచ్చిందంటాడు వాడు. అంటే ఏంటి, ఈ రేఖలు అరిగిపోతూ ఉంటాయన్నమాట. వయసు మేపడ్డ తర్వాత దీని ప్రభావం తగ్గిపోతుంది. ఈ యొక్క చక్రాల రేఖ ఉన్న వాళ్ళకి ప్రభావం తగ్గుతుంది. అందుకే ఏకచక్రే మహాభోగి. శ్రీనాథ మహాకవి మహాభోగాన్ని అనుభవించాడు. చివరి దశలో కష్టాలు అనుభవించాడు, దాని పవర్ తగ్గింది. అట్లాగే రెండు చక్రాలుంటే రాజపూజితులు అవుతారు. రెండు చక్రాలు ఈ వేళ్లల్లో ఎక్కడైనా ఉండొచ్చు, వాళ్ళు రాజపూజితులు అవుతారు. మూడు చక్రాలుంటే ధనవంతులుగా జీవితాన్ని గడుపుతారు. ధనవంతుల జీవితం మూడు చక్రాలు ఉన్న వాళ్ళకు ఉంటుంది. నాలుగు చక్రాలుంటే మాత్రం ఆరాట పోరాటం ఎక్కువ అనుభవిస్తారు, అంటే దరిద్రం. ఐదు చక్రాలుంటే విలాసాన్ని పొందుతారు ఎక్కువగా. ఆరు చక్రాలుంటే స్త్రీలోరుగా ఉంటారు. ఏడు చక్రాలుంటే మంచి నడత కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఎనిమిది చక్రాలుంటే అనారోగ్యవంతులు కానీ, తొమ్మిది చక్రాలుంటే రాజయోగం కలిగిన వాళ్ళుగా, పది చక్రాలుంటే సమస్త యోగాలు ప్రాప్తించిన వాళ్ళుగా ఉంటారు అని చెప్పేసి మనకు శాస్త్రం చక్రాల మీద ఇంత గొప్పగా చెప్పింది. ఎవరి చక్రాలు వాళ్ళు చూసుకోవచ్చు. చీరాలో వేలు రుద్ది పెట్టినట్టయితే చక్రాలు ఎట్లా ఉన్నాయో తెలుస్తుంది. ఇది దీనికి నాడీ శాస్త్రానికి అవినాభావ సంబంధం ఉంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.